హలో నమస్తే, నేను Journalist YNR. హైదరాబాద్లో real estate రంగం గురించి వార్తలు చాలా చూస్తున్నాం. హైదరాబాద్లో real estate కాస్త ఇబ్బందిగా ఉంది, కాస్త మందకొడిగా నడుస్తుంది, కాస్త ఇబ్బందికర పరిస్థితుల్ని real estate వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఎదుర్కొంటున్నారు లాంటి వార్తలు చూస్తున్నాం. సేమ్ టైం రియల్ ఎస్టేట్లో వెంచర్స్లో ప్లాట్లు కొనాలన్నా లేకపోతే అపార్ట్మెంట్ తీసుకోవాలన్నా తీసుకోవాలనుకుంటున్న వాళ్ళు కూడా ఆందోళనతో ఉన్నారు, భయపడుతున్నారు. ఈ కారణంగానే కొనుగోళ్లు పూర్తిగా నిలిచిపోయాయి ఇలాంటి ఇంప్రెషన్ హైదరాబాద్ పైన ప్రస్తుతం ఉంది. హైడ్రా కూల్చివేతల తరువాత ఏ బిల్డింగ్కి పర్మిషన్ ఉందో లేదో తెలియదు, ఏ వెంచర్కి పర్మిషన్ ఉందో లేదో తెలియదు, మనం కొనుగోలు చేసిన తర్వాత హైడ్రా వాళ్ళు వచ్చి దీనికి పర్మిషన్ లేదని కూల్చేస్తే ఎలా అనే ఆందోళన కస్టమర్స్లో నెలకొనుంది. హైడ్రాకు సంబంధించిన కొంతమంది అధికారులు, నేను చాలా వీడియోస్లో చెప్పాను, మళ్ళీ కూడా చెప్తున్నాను, హైడ్రాకు సంబంధించిన అధికారులు పర్మిషన్స్ ఉంటే పర్మిషన్ రద్దు చేసైనా మేము కూల్చేస్తాం లాంటి మాటలు మాట్లాడడం అనేది హైదరాబాద్లో కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళను ఎక్కువ టెన్షన్ పెట్టింది. దాంతోపాటు కొన్ని బిల్డింగ్స్ని కూల్చివేయటం కూడా, కొన్ని విల్లాస్ను కూడా కూల్చివేయటం కూడా మరింత ఆందోళనను పెంచింది. ఈ నేపథ్యంలోనే కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళు కాస్త వెనక ముందు చూసుకుని కొందాం కొందాం ఇప్పుడు ఏం అవసరం వచ్చింది అన్నట్టుగా ఆగిపోయారు పూర్తిగా పూర్తిగా చాలా పెద్ద పెద్ద real estate సంస్థలకు సంబంధించిన వెంచర్స్ కూడా ఫోన్ కాల్ చేసి మేము మీ దగ్గరికి వస్తాం, ప్లాట్ చూస్తాం, కొనుగోలు చేస్తామని మాట్లాడే పరిస్థితి లేదు. సో real estate కంపెనీలు కస్టమర్స్కి ఫోన్ చేసినప్పుడు కూడా ఎవరు రెస్పాండ్ అయ్యే పరిస్థితి లేదు. సో ఇది హైదరాబాద్కు సంబంధించిన real estate పైన ప్రస్తుతం ఉన్న స్టేటస్ ఇది. ఈ మధ్య కాస్త ప్రభుత్వం ముందుకొచ్చింది, కొన్ని ప్రకటనలు చేసింది. హైడ్రా కూడా పూర్తిగా తాను వెనక్కి తగ్గుతున్నట్లుగా ఆ హైడ్రాకు సంబంధించిన అధికారుల ప్రకటనలు బట్టి చూస్తే మనకు అర్థమవుతోంది. కూల్చివేతలు పూర్తిగా ఆగిపోయాయి. ముఖ్యమంత్రి స్వయంగా real estate వ్యాపారులకు ఏం కావాలంటే అది చేస్తాం, మీరు ఎలాంటి ఆందోళన చెందొద్దు అంటూ పదే పదే స్టేట్మెంట్ ఇస్తున్నారు. తెలంగాణకు సంబంధించిన మంత్రులు వరుసగా real estate వ్యాపారులతో మీటింగ్స్ పెడుతూ ఉన్నారు. సో కాస్త ఆ జరిగిన డ్యామేజ్ని గమనించిన తర్వాత దాన్ని రెక్టిఫై చేసే ప్రయత్నం ప్రభుత్వం వైపు నుంచి జరుగుతూ ఉంది. సో ఇప్పుడిప్పుడు తెలంగాణ హైదరాబాద్లో రియల్ ఎస్టేట్కి సంబంధించిన వ్యాపారులు మళ్ళీ పనులు మొదలుపెట్టి సాధారణ పరిస్థితి తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్న సందర్భంలో ఇది బహుశా పిడుగు లాంటి వార్త అనాలా లేకపోతే హైదరాబాద్కి గ్రోత్కి ఇంకా పనికొస్తుందనాలా ఇప్పుడే చెప్పలేం. కానీ హైదరాబాద్లో real estate రంగంలోకి అదానీ అడుగు పెట్టబోతున్నారు. సో అదానీ హైదరాబాద్లో real estate వెంచర్స్ చేయబోతున్నారు, కన్స్ట్రక్షన్ చేయబోతున్నారు, పెద్ద టవర్లు నిర్మించబోతున్నారు. ఇది హైదరాబాద్లో ఇప్పటికి top ten real estate companies ఉన్నాయి. Top ten real estate companies maximum అన్నీ కూడా హైదరాబాద్కు సంబంధించిన, తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళే రియల్ ఎస్టేట్లో, హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో కింగ్స్గా ఉన్నారు. టాప్ కంపెనీస్గా అవే ఉన్నాయి. వాళ్ళందరిలో కూడా ఒక ఆందోళన మొదలైంది. అదానీ ఇప్పటి వరకు దేశంలో అన్ని చోట్ల అదానీ అడుగుపెట్టారంటే ఇంక మిగతా వాళ్ళంతా సైడ్ సైడ్ అయిపోతున్నారు, మిగతా వాళ్ళంతా సరెండర్ అయిపోతున్నారు, మిగతా వాళ్ళంతా వ్యాపారం చేయలేని పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నారు. ఇది ఎవరికి ఇబ్బంది కలిగించినా ఇది నిజం. అనేక వ్యాపారాల్ని అదానీ పూర్తిగా వన్ సైడెడ్గా టేక్ ఓవర్ చేస్తున్న మాట నిజం ఈ దేశంలో. పవర్ ప్రాజెక్ట్స్ దగ్గర నుంచి మొదలు పెడితే, సిమెంట్ ఫ్యాక్టరీస్ దగ్గర నుంచి మొదలు పెడితే, సో ప్రతి రంగంలోనూ ఆదాని చాలా అగ్రెసివ్గా వెళ్ళిపోతున్నారు. దేశంలో తను తప్ప ఆ వ్యాపారం ఇంకెవరూ చేయలేని ఒక పరిస్థితిని క్రియేట్ చేస్తున్నారు, కొనుగోలు చేస్తున్నారు. అవసరమైతే ఎక్కువ డబ్బులు ఇచ్చి ముందు తనకు కావాల్సిన ప్రాజెక్ట్ని టేక్ ఓవర్ చేస్తున్నారు. సిమెంట్ ఫ్యాక్టరీలే చూస్తున్నాం. సౌత్ ఇండియాకి సంబంధించిన టాప్ సిమెంట్ ఇండస్ట్రీ అంతా ఆల్మోస్ట్ ఇప్పుడు ఆదాని చేతిలోకి వెళ్ళిపోయింది. మైనింగ్ పూర్తిగా ఆదాని చేతిలోకి వెళ్ళిపోయింది. బొగ్గు గనులన్నీ మెజారిటీ బొగ్గు గనులు ఆదాని చేతిలో ఉన్నాయి. స్టీల్ ప్లాంట్లకు సంబంధించిన వాటిపైన కూడా ఆయన ఎక్కువ టేక్ ఓవర్ చేయబోతున్నారు. దాంతోపాటు పవర్లో చూస్తున్నాం మనం. పవర్ పూర్తిగా భారతదేశానికి సంబంధించిన సెకీకి మొత్తం పవర్ సప్లై చేసే కాంట్రాక్ట్ ఓన్లీ ఆదానికి దక్కింది. పోర్ట్లు పూర్తిగా ఆయనకి వెళ్ళడం చూస్తున్నాం. సో ఈ రకంగా డేటా సెంటర్స్ ఆయనకి వెళ్ళడం చూస్తున్నాం. ఆల్మోస్ట్ అన్ని బిజినెసెస్ని ఒక మోనోపోలీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ బిజినెసెస్లో ఉన్న ట్రెడిషనల్ బిజినెస్ మెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ బిజినెస్ని వదిలేయాల్సిన పరిస్థితిని కూడా ఆయన క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఏ స్థాయికి వచ్చింది అంటే మీడియా రంగాన్ని కూడా టేక్ ఓవర్ చేశారు. ఈ దేశంలోని ప్రధానమైన మీడియా ఈరోజు ఆదాని ఏం చెప్తే అది వింటోంది. ఆదాని ఇన్వెస్ట్మెంట్స్తో నడుస్తోంది. ఆదాని జీతాలు తీసుకొని ఆ మీడియా సంస్థల్లో పనిచేస్తున్నారు అనేక మంది జర్నలిస్టులు. కాబట్టి మీడియాని కంట్రోల్ చేశారు. మొత్తం భారతదేశ వనరులకు సంబంధించి ఉన్న బిజినెస్ అన్ని ఆయన కాంకర్ చేస్తున్న నేపథ్యంలో హైదరాబాద్ రియల్ ఎస్టేట్లోకి మా ఆదాని వస్తే మన పరిస్థితి ఏంటి? హైదరాబాద్ రియల్ ఎస్టేట్లోకి ఆదాని వస్తే మనం ఇంకా మళ్ళీ సస్టైన్ కాగలమా ఇక్కడ అనే ఆందోళన హైదరాబాద్కు సంబంధించిన real estate వ్యాపారంలో కనబడుతోంది. ఎవరు అవునన్నా కాదన్నా ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు, తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు, కనీసం నైబర్ స్టేట్స్కి సంబంధించిన వాళ్ళు ఇక్కడ బిజినెస్ చేస్తుంటే ఈ ప్రాంతాలకు సంబంధించిన ప్రజల సెంటిమెంటు, ఈ ప్రాంతాలకు సంబంధించిన ప్రజల ఎఫోర్డబిలిటీ ఏ రకంగా ఉంటుంది, ఎంత పెట్టి ఖర్చు పెట్టుకోనగలరు ఏంటి అనే దానిపైన ఒక అంచనా ఉంటుంది. దాని ప్రకారం ప్రాజెక్ట్స్ని ఇక్కడ డిజైన్ చేస్తూ ఉంటారు. బట్ ఆదాని ఇక్కడికి వచ్చే క్రమంలో ఆయన టార్గెట్ పేద ప్రజలకు లేకపోతే మధ్యతరగతి వాళ్ళకు ఇంకెవరికో ఇల్లు అందుబాటు ధరలో తీసుకురావడం అనేది మాత్రమే ఉండదు. మిగతా బిజినెస్ చేస్తున్న వాళ్ళందరినీ పూర్తిగా ఇక్కడ నుంచి లేకుండా చేయడానికి సంబంధించిన యాక్షన్ ప్లాన్ ఏంటి అనే దానిపైన ఖచ్చితంగా ఆయన దృష్టి పెడతారు. అదే జరిగితే ఇక్కడ real estate వ్యాపారం చేస్తున్న వాళ్ళంతా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంటుంది. వాళ్ళందరినీ ఇబ్బందులకు గురి చేయడం కోసమే అవసరమైతే చాలా తక్కువ ధరకే మీకు నేను ప్లాట్లు ఇస్తున్నాను కూడా ఆయన చెప్పొచ్చు. ఈయన చాలా తక్కువ ధరకి ఇస్తారు, కొన్ని నష్టాలు భరించైనా అప్పుడు మిగతా వాళ్ళు ఎవరు ఇవ్వలేరు. కాబట్టి వాళ్ళంతా కూడా దివాలా తీయాల్సిన పరిస్థితి, అప్పుల పాలు కావాల్సిన పరిస్థితి, ఇంకేదో జరుగుతుంది. అప్పుడు చివరికి మళ్ళీ ఆదాని మిగులుతారు, ఆయన తన రేట్లను పెంచుతారు. ఆయన చాలా చోట్ల చేస్తుంది అదే. ఇప్పుడు స్టాక్ మార్కెట్లో సడన్గా ఆదాని షేర్స్ పడిపోవడం, సడన్గా మళ్ళీ నెక్స్ట్ డే ఆదాని షేర్స్ పెరగడం, ఇవన్నీ కూడా ఆదాని చేస్తున్న స్ట్రాటజీలో భాగంగా చాలామంది భావిస్తున్నారు, చాలామంది నమ్ముతున్నారు కూడా. సో తన షేర్స్ తనే పడిపోయేలాగా ఒక ఒక వార్తని స్ప్రెడ్ చేసి పడిపోయిన తర్వాత మళ్ళీ తనే గెయిన్ చేసేలాగా చేసి ఆ రకంగా కూడా ఆయన బాగా ఇన్కమ్ గెయిన్ చేస్తున్నారు లాంటి ఒక ఇంప్రెషన్ కూడా ఉంది జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే. ఇటీవల అనేక సందర్భాల్లో అది ప్రూవ్ అయింది కూడా. కాబట్టి ఇప్పుడు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆదాని హైదరాబాద్లో అడుగు పెడితే మా పరిస్థితి ఏంటనే ఆందోళనలో ఉన్నారు. నేను ఇంతకుముందు చెప్తున్నట్టుగా మనకు అందుతున్న అత్యంత విశ్వసనీయ సమాచారం ప్రకారం ఆయన హైదరాబాద్లోని రాయదుర్గం ఆ ప్రాంతంలో ఓ వంద ఎకరాల భూమిని ఇప్పటికే అక్వైర్ చేశారు. ఆ భూమిలో భారీ టవర్లు నిర్మించబోతున్నారు.
సో హైదరాబాద్కి ఐకాన్ లాంటి టవర్స్ ఇప్పటికే కొన్ని కంపెనీస్ కడుతున్నాయి. రింగ్ రోడ్ ప్రాంతంలో మనం చూస్తున్నాం. అటువంటి టవర్స్ని రాయదుర్గం ప్రాంతంలో ఆదాని టేక్ ఓవర్ చేయబోతున్నారు. దానికి సంబంధించి వంద ఎకరాలు ఎక్వైర్ చేశారనేది మనకు అందుతున్న సమాచారం. దాంతోపాటు ప్రభుత్వం కూడా కొన్ని భూములు ఆదానికి ఇవ్వడానికి సంబంధించి రెడీగా ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇప్పటివరకు హైదరాబాద్లో ఉన్న చాలా real estate కంపెనీలు కూడా ప్రభుత్వం దగ్గర నుంచి భూములు కొనుగోలు చేసి ఆ ప్రాంతంలోనే పెద్ద పెద్ద వెంచర్స్ చేసాయి, పెద్ద పెద్ద టవర్స్ కట్టాయి. చాలా real estate, నేను పేర్లు తీసుకోదలుచుకోలేదు ఇక్కడ, కానీ చాలా టాప్ real estate కంపెనీస్ అని చెప్పుకున్న వాళ్ళంతా ప్రభుత్వం దగ్గర నుంచి ఒకటి ఆక్షన్లో ఉన్న భూములు కొన్నారు, లేకపోతే ప్రభుత్వం వాళ్ళకి భూములు అలాట్ చేసింది వాళ్ళు ఇక్కడ real estate వ్యాపారం చేస్తామంటే. సో మార్కెట్ ప్రైస్కి ఏదో ప్రభుత్వం అలాట్ చేసింది, వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని భూములు వాళ్ళు వెంచర్స్ చేస్తున్నారు. అదే తరహాలో ఆదాని కూడా ప్రభుత్వ భూముల్లోనే real estate వ్యాపారం చేయబోతున్నారు. ప్రభుత్వానికి సంబంధించిన భూముల్ని రకరకాల కారణాలతో ప్రభుత్వాలు అనుకుంటే ఇవ్వడానికి ఏముంది, కారణాలు వాళ్ళు తయారు చేయగలరు, కారణాలు అటు దానికి కావాల్సిన నిబంధనలు వాళ్ళే తీసుకురాగలరు. కాబట్టి ఆ తరహా ప్రయత్నం ప్రభుత్వం వైపు నుంచి కూడా జరగబోతున్నట్టుగా సమాచారం అందుతోంది. ప్రభుత్వానికి సంబంధించిన భూములు కొన్ని దాదాపు ఒక ఐదు వందల నుంచి వెయ్యి ఎకరాల భూముల్లో real estate వ్యాపారం చేయడానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా ఆయన చేస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. సో వార్తలు మిగతా వాటికి సంబంధించి వార్తలు మాత్రమే అయితే వంద ఎకరాలు తీసుకున్నారు, దానికి సంబంధించిన వెంచర్ స్టార్ట్ చేయబోతున్నారు అనేది మాత్రం నిజం. దానికి సంబంధించిన ప్రక్రియ కూడా ప్రారంభమైపోయింది. రేపో మాపో ఆయన ప్రీలాంచ్లు అమ్ముతారా మరి ఏం చేస్తారో తెలియదు, కానీ హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో ఆదాని శకం ప్రారంభం కాబోతుంది. తొలి అడుగు వంద ఎకరాలతో ఆయన ఇక్కడ అడుగుపెట్టారు. సో హైదరాబాద్లో ట్రెడిషనల్ real estate వ్యాపారం చేస్తున్న వాళ్ళ ఆందోళనను ఇక్కడ ప్రభుత్వాలు పట్టించుకుంటాయా? సో వాళ్ళ ఆందోళన నిజమవుతుందా? తన వ్యాపారం మాత్రం తను చేసుకొని ప్రశాంతంగా మిగతా వాళ్ళని ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకునే పరిస్థితి అదాని కల్పిస్తారా? ప్రీవియస్ హిస్టరీ అయితే లేదు, అలా కల్పిస్తారా లేదా చూడాలి.